Hi yes, welcome to Universal Talkies. Mahesh Babu నుంచి సినిమా వచ్చి ఆల్రెడీ 2 years అయిపోతుంది. గుంటూరు కారం సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చి 2 సంవత్సరాలు పూర్తవుతుంది. వారణాసి సినిమా షూటింగ్ ఫుల్ ప్లెడ్జ్లో షూటింగ్ జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి first look promotions already start చేశారు. అయితే వారణాసి తర్వాత మహేష్ బాబు చేయబోయే సినిమా ఏంటి అనే చర్చ ఆల్రెడీ మొదలైపోయింది. అంటే ఇప్పుడు మహేష్ బాబు వారణాసి తర్వాత సినిమా చేయడం అంటే అది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఈ సినిమాతో మహేష్ బాబు గ్లోబల్ స్టార్ అవబోతున్నాడు కాబట్టి నెక్స్ట్ చేయబోయే సినిమాకి సంబంధించినటువంటి ఎంపిక ఆచితూచి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నేపథ్యంలో మహేష్ బాబు ఆల్రెడీ కథలు వింటున్నాడని, కొంతమంది దర్శకులు ఆయన అప్రోచ్ అవుతున్నారని చెప్పి ప్రొడక్షన్ హౌసెస్ కానీ ఇలాగా జరుగుతున్నాయి, చర్చలు జరుగుతున్నాయి. అయితే దీనికి సంబంధించినటువంటి ప్రకటన అయితే ఇమీడియట్గా వెలువడే అవకాశం లేదు. ఎందుకంటే డైవర్ట్ అయ్యే ఇది ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మహేష్ బాబు సినిమా అంటే ఓన్లీ వారణాసి, వేరేది జనాలకి గుర్తుకు రాకూడదు కాబట్టి ప్రస్తుతానికైతే అనౌన్స్మెంట్ అయితే వచ్చే అవకాశం లేదు. కానీ తదుపరి సినిమా ఏంటనే దాని మీద ఒక ఆల్రెడీ కొంత స్పష్టత వచ్చిందని చెప్పి మహేష్ బాబు ఫ్యాన్స్ వర్గాల్లో ఒక ఇది జరుగుతుంది. అదేంటంటే మహేష్ బాబుతో ఎప్పటి నుంచో సినిమా చేయాలనుకుంటున్నటువంటి సందీప్ రెడ్డి వంగ మహేష్ బాబుతో జతకెట్టే అవకాశం ఉంది. తను ఇప్పుడు ప్రభాస్తో స్పిరిట్ సినిమా చేస్తున్నాడు. అది కూడా మేజర్ షెడ్యూల్ అది ఇప్పుడు జరుగుతుంది. ఒక 5-6 నెలల్లో కానీ మ్యాక్సిమం ఒక 7-8 నెలల్లో దానికి సంబంధించినటువంటి వర్క్ అంతా పూర్తవుతుంది. కాబట్టి మహేష్ బాబు కూడా అప్పటికి వారణాసి సినిమాకి సంబంధించినటువంటి షూటింగ్ పోస్ట్ ప్రొడక్షన్ అది ఎలాగో టైం తీసుకుంటుంది. అలాగే 2027 సమ్మర్లో కాబట్టి నింపాదిగా దానికి సంబంధించినటువంటి వర్కులు, ప్రమోషన్స్ కానీ మరొకటి కానీ మరొకటి కానీ జరుగుతూ ఉంటాయి. కానీ ఒక 6-7 నెలల తర్వాత వీరిద్దరు కాంబినేషన్కి సంబంధించినటువంటి ప్రకటన అయితే వెలువడే అవకాశం ఉందని చెప్పి మనకి విశ్వసనీయ వర్గాల ద్వారా మనకి తెలుస్తుంది. అంటే ఈ రోజున మహేష్ బాబు మామూలుగానే తనకి ఈ వారణాసి లేకపోయినా కూడా మహేష్ బాబుకు ఉన్నటువంటి స్టార్డమ్ గురించి మనందరికీ తెలుసు. ఇక వారణాసి తర్వాత మహేష్ బాబు డెఫినెట్గా global star, global super star అని చెప్పి సూపర్ స్టార్కి ముందు గ్లోబల్ అనేది యాడ్ చేయాల్సి వచ్చినా కూడా ఆశ్చర్యం లేదు. కాబట్టి నెక్స్ట్ మహేష్ బాబు చేసే సినిమా డెఫినెట్గా గ్లోబల్ రేంజ్లోనే ఉండాలి. అలాగ గ్లోబల్ రేంజ్లో తీయగలిగే దర్శకులు అంటే మనకి సుకుమారు, సందీప్ రెడ్డి వంగ, ఇలాగ చాలా కొద్దిమంది మాత్రమే ఉన్నారు. సుకుమార్ ఆల్రెడీ ఇప్పుడు ఈ పెద్ది సినిమాలో వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్స్గా ఉన్నాడు ఆయన. తర్వాత రామ్ చరణ్తో ఒక సినిమా ఆయన కమిట్మెంట్ ఉంది. తర్వాత కన్నడ సూపర్ స్టార్ సుదీప్తో కూడా ఒక సినిమా చేసేందుకు సుకుమార్ సూత్రప్రాయంగా అంగీకరించాడని చెప్పి వార్తలు కూడా వస్తున్నాయి. కాబట్టి ఇంకెవరున్నారు అంటే ఆబ్వియస్లీ సందీప్ రెడ్డి వంగ పేరే మనకి వినిపిస్తుంది. సందీప్ రెడ్డి వంగ కూడా మహేష్ బాబుతో కొలాబరేట్ అవ్వడానికి చాలా ఇంట్రెస్టెడ్గా ముందు నుంచి ఉన్న విషయం మనకి తెలిసిందే. కాబట్టి వీళ్ళిద్దరి కాంబినేషన్లో వారణాసి అనంతరం సినిమా వచ్చే అవకాశం ఉందని మనకి తెలుస్తుంది. అంటే ఇప్పుడు ప్రభాస్ సందీప్ రెడ్డి వంగ సినిమాకు ఉన్న క్రేజ్ గురించి మనందరికీ తెలిసిందే. స్పిరిట్ సినిమా అనౌన్స్ అయిన దగ్గర నుంచి కూడా ఆ సినిమాపై ఉన్న అంచనాలు ఆకాశానికి అంటుకున్నాయి. ఎందుకంటే ఒక విజయ్ దేవరకొండతోటి, ఒక రణబీర్ కపూర్ తోటి, షాహిద్ కపూర్ ఇటువంటి స్టార్స్ తోటి తను ఒక అద్భుతాలు సృష్టించినటువంటి సందీప్ రెడ్డి వంగ ఇంకా ప్రభాస్ లాంటి రెబల్ స్టారు లేదంటే మహేష్ బాబు లాంటి సూపర్ స్టారుతో సినిమాలు చేస్తే అవి ఏ రేంజ్లో ఉంటాయో మనం ఊహకు కూడా అందదు. కాబట్టి వీళ్ళిద్దరి కాంబినేషన్ నిజంగా ఒకవేళ మెటీరియలైజ్ అయితే అది డెఫినెట్గా చాలా పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. ఇదేదైతే ప్రస్తుతం ఒక రూమర్ లాగా సర్క్యులేట్ అవుతుందో ఇది నిజం కావాలని మనం కోరుకుందాం. ఎందుకంటే మహేష్ బాబు ఇప్పుడు ఈ సినిమాతోటి, వారణాసి సినిమాతోటి అతని రేంజ్ స్టార్డము ఎక్కడికో అంటే ఇంటర్నేషనల్ లెవెల్లో అది స్ప్రెడ్ అవ్వబోతుంది. ఎందుకంటే ఈ సినిమాని రాజమౌళి దాదాపుగా 120 దేశాల్లో విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నాడు. అంటే హాలీవుడ్ సినిమాలు కూడా ఆ రేంజ్లో విడుదలవుతాయా లేదో మనకు తెలియదు. అంటే మేజర్ మార్కెట్లో ఇమీడియట్గా రిలీజ్ అవుతాయి, తర్వాత తర్వాత నెమ్మదిగా కొంచెం టైం తీసుకొని విడుదల చేస్తుంటారు. కానీ ఒకేసారి ఈ సినిమాని 120 దేశాల్లో విడుదల చేసేందుకు రాజమౌళి ఇప్పటి నుంచి సన్నాహాలు చేస్తున్నాడు. కాబట్టి ఈ సినిమాతో మహేష్ బాబుకి పెరగబోయే సూపర్ స్టార్డమ్ రేంజ్ని మ్యాచ్ చేయాలంటే ఒక సుకుమారు, ఒక సందీప్ రెడ్డి వంగ, లేదంటే బాలీవుడ్లో కొంతమంది డైరెక్టర్స్ ఉన్నారు, వీళ్ళు మాత్రమే మ్యాచ్ చేయగలరు. కాబట్టి డెఫినెట్గా Mahesh Babu Sandeep Reddy Vanga combination almost అంటే ఇంకా చాలా టైం ఉంది కాబట్టి అధికారిక ప్రకటన రావడానికి ఇప్పుడే మనం అది చెప్పలేం. కానీ బట్ ఛాన్సెస్ are there, వీరిద్దరు కాంబినేషన్లో ఒక పవర్ఫుల్ మూవీ రావడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అది నిజం కావాలని కూడా మహేష్ బాబు ఫ్యాన్స్ అందరూ కూడా కోరుకుంటున్నారు. అలాగే సందీప్ రెడ్డి వంగ ఫ్యాన్స్ కూడా డెఫినెట్గా కోరుకుంటారు.
ఎందుకంటే సందీప్ రెడ్డి వంగ ఎలాగైతే ఒక రాజమౌళి, ఒక సుకుమారు ఈ దర్శకుల తర్వాత మన తెలుగు సినిమా ఖ్యాతిని లేదంటే మన తెలుగోడి సత్తాని బాలీవుడ్లో ఘనంగా చాటినటువంటి దర్శకుల్లో ఆయన కూడా ఒకటి కాబట్టి డెఫినెట్గా వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఒక సినిమా, అలాగే సుకుమారు మహేష్ బాబు కాంబినేషన్లో కూడా సినిమా రావడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఎందుకంటే సుకుమారు మహేష్ బాబు కాంబినేషన్లో వచ్చిన వన్ నేను ఒక్కడినే సినిమా డిసప్పాయింట్ చేసింది కాబట్టి ఆయనకి ఒక సూపర్ హిట్ ఇవ్వాలి అనే ఒక తపన సుకుమార్లో ఉంది. కాబట్టి ఇటు సుకుమార్ కాంబినేషన్లో మహేష్ బాబు సినిమా చేయడానికి అవకాశం ఉంది. At the same time Sandeep Reddy Vanga కాంబినేషన్లో సినిమా ఇమీడియట్గా వారణాసి తర్వాత ఇమీడియట్గా పట్టాలు ఎక్కడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని మనం చెప్పొచ్చు.